రథసప్తమి గురించి తెలుసుకుందాం. మాఘ శుక్ల సప్తమి పుణ్యదినంలో సూర్యుడు జన్మించడమే కాకుండా భూమికి మొట్టమొదటిసారిగా దర్శనమిచ్చి రథాన్ని అధిరోహించడాన్ని మత్స్యపురాణం చెబుతుంది. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారు. జీవకోటికి చలి తొలగించి నూతన ఉత్తేజాన్ని నింపే సూర్యభగవానుడికి కృతజ్ఞతలు తెలిపే పండుగే రథసప్తమి. షష్ఠితో కూడిన సప్తమి కలిసి రావడం వల్ల రథసప్తమి అత్యంత శ్రేష్టమైనది. ఆ రోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలాన్నిస్తాయి. సూర్యుడు త్రిమూర్తుల ఏకరూపమని, సర్వభూతాలు ఆయన వల్లే ఏర్పడ్డాయని, సూర్యుడే పరబ్రహ్మ అని సూర్యోపనిషత్తు తెలిపింది. వేదకాలం నుంచే సూర్యారాధన ఉంది. వేదాల్లోని సౌర్య సూక్తులు, ఆదిత్య హృదయం, గాయత్రి మంత్రం మొదలైనవి ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. సూర్యుడు నవగ్రహాల్లో ప్రథముడే కాదు, ప్రధానం కూడా. ఆయన 12 రాసుల్లో సంచరిస్తూ జీవకోటికి శుభశుభ ఫలితాలు కలిగిస్తాడు. కోనార్క్, అరసవిల్లి ఆదిత్యాలయాలకు ప్రసిద్ధం. అనంతపురం జిల్లాలోని దొడ్డేశ్వరాలయంలో సంజ్ఞ, ఛాయ అనే ఇద్దరు భార్యలతో సూర్యుడు దర్శనమిస్తాడు. రథసప్తమి నాడు సూర్యరథాన్ని ఆచరించేవారు నెత్తి మీద లోహపు ప్రమిదలో దీపం పెట్టుకుని స్నానం చేయాలి. స్నాన విధానం: రథచడామణిలో బంగారు, వెండి, రాగి, ఇనుము వీనిలో దేనితోనైనా చేసిన దీపపు ప్రమిదను సిద్ధం చేసుకుని దానిలో నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం, ఇప్ప నూనె వీనిలో ఏదో ఒక దానితో దీపం వెలిగించి ఆ దీపాన్ని నెత్తిపై పెట్టుకుని నదీ తీరానికి కానీ చెరువుల వద్దకు కానీ వెళ్ళి సూర్యుని ధ్యానించి ఆ దీపాన్ని నీళ్ళల్లో వదిలి ఎవరును నీటిని తాకకముందే స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడాకులు కానీ 7 రేగు ఆకులు కానీ తలపై పెట్టుకోవాలి. జననిత్వం హి లోకానం సప్తమి సప్త సస్తికే సప్తయారుతికే దేవి నమస్తే సూర్యమాతృకే. సస్తాస్వాలుండే ఓ సప్తమి, నీవు సకల లోకాలకి తల్లివి, సూర్యునికి తల్లివైన నీకు నమస్కారం అని చెప్తూ సూర్యునికి ఆర్ఘ్యమివ్వాలి. సూర్యుణ్ణి పూజించాలి. పిదప తర్పణం చేయాలి. సప్తమి రథం. రథసప్తమి ఒకటే కాక కళ్యాణ సప్తమి, కమల సప్తమి, సర్కార సప్తమి, అచాల సప్తమి, రథాంక సప్తమి, మహాసప్తమి, జయాసప్తమి, విజయాసప్తమి, నందాసప్తమి, సిద్ధార్థికాది సప్తమి, సాక్షుభార్య సప్తమి, సర్షాప సప్తమి, మార్తాండ సప్తమి, సూర్యరథ సప్తమి, సప్తసప్తి సప్తమి, ఆర్క సంపుట సప్తమి, నింబ సప్తమి, మరిచస సప్తమి, ఫల సప్తమి మున్నగు అనేక సప్తమి రథాల గురించి గ్రంథాలు పేర్కొన్నాయి. ఇవన్నీ సూర్యుని గురించిన రథాలే. ఇందులో కొన్ని రథసప్తమి నాడు ఆచరించేవి. పంచాంగకర్తలు రథసప్తమిని సూర్యజయంతి అన్నారు. వైవస్వతమనువాది ఈనాడే కావడం విశేషం. ఈరోజు అబోధ్యార్క రథాదులు ఆచరించాలి. వైవస్వతుడు ఏడవ మనువు, సూర్యుడు వివసంతుడు ఇతని కొడుకు కనుక వైవస్వతుడు. ఇతని మన్వంతరానికి రథసప్తమియే సంవత్సరాది అనగా ఉగాది. మన్వంతరాది పర్వదినం పితృదేవతలకు ప్రియమైనది కనుకనే రథసప్తమి నాడు మకర సంక్రాంతి వలనే పితృతర్పణం చేయాలి. పితృదేవతలకు సంతోషం కలిగించాలి. చాక్షుష మన్వంతరంలోని ద్రవిడ దేశాధిపతి అయిన సత్యవంతుడే ఈ కల్పంలో వైవస్వతుడుగా పుట్టినాడు. జిల్లేడు రేగు ఆకుల ప్రాశస్త్యం. రథసప్తమి నాటి శిరస్థానంలో జిల్లేడు రేగు ఆకులను తలపై, భుజాలపై, చేతులపై పెట్టుకుని స్నానం చేయాలి. మన భారతీయ ఆచారాలు మూఢ విశ్వాసాలు కావు. వీటి వెనుక ఎన్నో ఆరోగ్యకరమైన విజ్ఞానాంశాలు నిలిచి ఉన్నాయి. వాటిని గురించి తెలిసి ఆచరించిన, తెలియక ఆచరించిన సత్ఫలితం మాత్రం తప్పక ఉంటుంది. కానీ తెలిసి ఆచరించడం ద్వారా తాను లాభపడుటయే కాక ఇతరులతోనూ చేయించి వారును సత్ఫలవంతుల్ని చేయవచ్చు. రుద్రాక్ష చెట్టు. ఈ చెట్టు ఎక్కువగా ఉత్తర హిందుస్థాన్లో ఉన్నాయి. వీటి గింజలే రుద్రాక్షలు. వీని భేదాలు, ప్రభావాలు జగద్విదితం. వాత శ్లేషాన్ని హరిస్తాయి. రుద్రాక్షలు నానబెట్టి ఆ నీళ్లు సేవిస్తే మసూచిక రాదు. రుద్రాక్షలు శివ సంబంధమైనవి. జిల్లేడు శ్లేష, పైత్య, వాత దోషాలను హరిస్తుంది. చర్మరోగాలను, వాతం, నొప్పులను, కురుపులను, పాము, తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు వ్యాధిని పోగొడుతుంది. ఇందులో తెల్ల జిల్లేడు చాలా శ్రేష్టం. ఉపయోగించి విధానం తెలిస్తే దీని ఆకులు, పాలు, పూలు, కాయలు అనేక వ్యాధులపై చక్కగా పనిచేసి ఉపశమనం కలిగిస్తాయి. రేగు చెట్టు. దీని గింజలు మంచి బలాన్ని కలిగిస్తాయి. ఆకులు నూరి తలకు రుద్దుకుని స్నానం చేస్తుంటే వెంట్రుకలు పెరుగుతాయి. దీని ఆకుల్ని నలగకొట్టి కషాయం కాచి అందులో సైంధవ లవణం కలిపి తీసుకుంటే బొంగురు గొంతు తగ్గి స్వరం బాగా వస్తుంది. దీని పండ్లు చలువ చేస్తాయి, మంచి రక్తాన్ని కలిగిస్తాయి, మూలయాధిని పోగొడతాయి. పుల్లనివి అయితే వాతాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని పెంచుతాయి. జిల్లేడు, రేగు విషయంలో కొన్ని దోషాలు ఉన్నాయి కనుక వైద్యుని ద్వారా తెలుసుకుని ఉపయోగించాలి. మాఘ ప్రశస్తి. మా ప్లస్ ఆగా ఈజ్వల్ టు పాపం లేనిది, పుణ్యాన్ని కలిగించేది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇరువురికి మాఘం ప్రీతికరమైనదే. ఉత్తరాయణం మకర సంక్రమంతో ప్రారంభమైన రథసప్తమి నుండియే పూర్తిగా ఉత్తరాయణ స్ఫూర్తి గోచరిస్తుంది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. రథసప్తమి నాటి స్థిరస్థానం వేళ పఠించవలసిన మంత్రశ్లోకం: యదా జన్మ కృతం పాపం మయా జన్మస్సు జన్మస్సు తన్మే రోగంచ శోకంచ మకారి హంతు సప్తమి. ఏత జన్మ కృతం పాపం యచ్చ జన్మంతరార్జితం మనోవాక్కయజం యచ్చ జ్ఞాతజ్ఞతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్థానన్మే సప్తసప్తికే సప్తయాది సమాయుక్తం హరమకారి సప్తమి. జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగువన్నీ ఓ లక్ష్మీకరమైన రథసప్తమి నిన్ను స్మరిస్తూ ఈ స్థానంతో నశించుగాక.
మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.